మీరు చూస్తున్నారు Telangana Samachar. టిఆర్ఎస్ పదేండ్ల పాలనలో బీసీలకు ఏం చేసిందో మాజీ మంత్రి గంగుల చెప్పాలి. గత 10,000 పాలనలో టిఆర్ఎస్ ప్రభుత్వం బీసీల కోసం ఏం చేసిందో చెప్పాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్ డిమాండ్ చేశారు.
సంబంధించిన విషయంలో కరీంనగర్ జిల్లా కేంద్రంగా మాట్లాడినటువంటి విషయం మీద జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన మాజీ మంత్రులందరికీ కూడా మేము స్పష్టంగా సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నాం. గత 10 సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి, సెంట్రల్లో బీజేపీ అధికారంలో ఉండి బీసీల కోసం ఏం న్యాయం చేసిందో ఈ ముగ్గురు మంత్రులతో పాటు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానాన్ని నిలదీసేంత దమ్ము ధైర్యం గంగుల కమలాకర్ గారు కానీ, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ ఉందా అని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. 10 సంవత్సరాల పాలనలో బీసీలను కనీసం పట్టించుకున్న పాపాన ఉన్నటువంటి వీళ్ళు ఈ రోజు కరీంనగర్ జిల్లా కేంద్రంగా 14వ తారీఖు నాడు బీసీ సభ పెడతా అని అక్కడ సన్నాహ కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ విధమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు రెండు కూడా కుమ్మక్కై ఈ రోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మీద ఒక కుతంత్రాలతోని BC RESERVATION కు అధికారంలోకి వచ్చిన వెంటనే కామారెడ్డి డిక్లరేషన్ కి అనుకూలంగా రాహుల్ గాంధీ గారి ప్రకటనతో దానికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు BC RESERVATION కోసం మొన్న పోయి ఢిల్లీ కేంద్రంగా అక్కడ ధర్నా చేస్తే కనీసం దానికి అనుగుణంగానో లేదంటే బీసీల మీద ఉన్నటువంటి ప్రేమకు అనుగుణంగానో కనీసం చిన్న ప్రకటన కూడా చేయనటువంటి ఈ రెండు పార్టీలు కూడా బీసీలకు సంబంధించినటువంటి బీసీ సమస్యల మీద కానీ, బీసీ పోరాటాల మీద కానీ, బీసీ రిజర్వేషన్ల మీద కానీ తక్షణమే ఉన్న ఫలంగా మోకాళ్ళ మీద నిలబడి క్షమాపణలు తెలంగాణ బీసీ సమాజాన్ని కోరాలని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇప్పటి వరకు బీసీలకు సంబంధించిన విషయంలో నిన్నగాక మొన్న కేసీఆర్ ఫామ్ హౌస్ లో కేటీ రామారావు, ఆయన పేరు వినోద్ రావు, హరీష్ రావు, కేసీఆర్ గారు నలుగురు రావు కలిసి మీటింగ్ పెట్టుకున్నారే తప్ప ఒక్క బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక బీసీ నాయకుడు టిఆర్ఎస్ పార్టీలో లేడా? మరి వాళ్ళకి కనబడతలేరా? వాళ్ళు ఎందుకు పిలిచి అడగలేదు? బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల విషయంలో ఒక బీసీ నాయకుడు కూర్చోబెట్టుకొని మాట్లాడినటువంటి చెత్త పార్టీ ఏదైనా ఉందంటే బీఆర్ఎస్ పార్టీ అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి కేవలం బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాపాలనకు సంబంధించినటువంటి ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మాత్రమే బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం జరుగుతుంది. దీనికి అంతా కూడా మొన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వచ్చి కూడా ఢిల్లీలో చేసినటువంటి ధర్నాకు మద్దతు ఇచ్చారు. మీరెందుకు బీజేపీ బీఆర్ఎస్ ఎందుకు దొంగ దాగుమూతలాడుతుందో తెలంగాణ సమాజానికి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ మంత్రిగా ఉన్నటువంటి ఇక్కడ గతంలో పనిచేసినటువంటి మాజీ మంత్రివర్యులు గంగుల కమలాకర్ గారు ఏ రోజైనా బీసీలకు సంబంధించిన సమస్యల మీదనో బీసీ రిజర్వేషన్ల మీదనో మాట్లాడిందా? అదే బీసీలకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా కనీసం ఒక 1% కూడా మద్దతు ఇవ్వనటువంటి బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ సభా వేదిక పెడతా అంటే గంగుల కమలాకర్ గారు ఆయన ఏం ఆలోచిస్తుందో మాకు అర్థమైతలేదు. స్పష్టంగా మీ అధిష్టానాన్ని కమలాకర్ గారు నిలదీసి అడగండి. బీసీ పక్షపాతి అని చెప్పుకుంటున్నారు కదా, బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద మీ అధిష్టానం కేసీఆర్ గారు కానీ మీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ ఏం సమాధానం చెప్తారో ముందు అక్కడ తెలుసుకున్న తర్వాత కరీంనగర్ సభా వేదిక నిర్వర్తించాలని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎప్పుడు చూసినా బీసీలకు సంబంధించినటువంటి కరీంనగర్ లో చేపట్టినటువంటి సభని వాయిదాలు ఒకసారి వర్షం పేరుతోని, ఇంకోసారి అందులో ఉన్నటువంటి నాయకులకి ఒకరికి ఒకరికి పడకుండా ఈ రకమైనటువంటి లోపల ఇంటర్నల్ గా ఒక రకమైనటువంటి లోపంతో వాయిదాలు వేస్తూ పైకి మాత్రం వర్షం వేదికగా ఉంది, వర్షం అడ్డంకి ఉంది అని చెప్తున్నారు. ఇది దేనికి నిదర్శనమో మీరు అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీసీల పక్షపాతి అని చెప్పడానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి ఢిల్లీ జంతర్ మంతర్లో జరిగినటువంటి సభా కార్యక్రమం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ రెండు కూడా దాగుడు మూతలతో తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ఉన్నటువంటి బీసీ సమాజాన్ని పూర్తి స్థాయిలో తీవ్ర నష్టంతో పాటు సర్వనాశనం చేస్తున్నటువంటి పార్టీలు రెండు ఏవైనా ఉన్నాయంటే కేవలం బీఆర్ఎస్ బీజేపీ అని సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున తెలంగాణ ప్రజలారా, ముఖ్యంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ప్రజలారా, బీసీ నాయకులారా ఆలోచన చేయండి. బీజేపీ బీఆర్ఎస్ బహిష్కరించండి. వాళ్ళు ఇచ్చేటువంటి ఏ పిలుపుకి కూడా స్పందించొద్దని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ ఆంజనేయులు జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ చైర్మన్.